ఈ ఇంట్లో ఎవరైనా ఉండగలుగుతారా?
చిటీలు ఇచ్చి పంపిస్తామని చెప్తాను చెప్పిన.
ఈయన అప్లికేషన్ చేసిండు ఆ డబుల్ బెడ్రూమ్కి, అంత్యోదయ పింఛన్కి?
సార్ నమస్తే సార్, నా పేరు కర్ర రమేష్. బొక్క బొక్క.
రైట్, ఇప్పుడు మన షాడో మీడియా దృష్టికి అయితే రమేష్ అన్న మనకు కాల్ చేయడం జరిగింది. అన్న, నేను ఆరు సంవత్సరాలుగా పక్షవాతం వచ్చి ఇంట్లోనే ఉంటున్నాను. నా కుడి చేయి పనిచేయడం లేదు, కుడి కాలు పనిచేయడం లేదు. ఇదే విధంగా అన్న ఉంటున్న ఇల్లు కూడా సౌకర్యంగా ఉందా అంటే ఇగో చూడొచ్చు మీరు, డోర్లు ఎలా ఉన్నాయో, మొత్తం పైకప్పు కూడా కూలిపోయి ఉన్నది. అర్హులైన వాళ్ళకి గవర్నమెంట్ ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేకపోతుంది? పదవిని అడ్డు అడ్డు పెట్టుకొని డబుల్ బెడ్రూమ్ సంపాదించుకొని వాళ్ళు లక్ష లక్షకు ఎనభై వేలకు, వాళ్ళకు లక్ష ఎనభై వేలే తక్కువైనా లక్షకు ఎనభై వేలకు డబుల్ బెడ్రూమ్లు అమ్ముకుంటున్నారు. ఏదైతే ఇప్పుడు రమేష్ అన్న సమస్య మన వరకు వచ్చిందో ఎట్టి పరిస్థితుల్లో మనం రమేష్ అన్నకు డబుల్ బెడ్రూమ్ వచ్చేలాగా, అదేవిధంగా మన పింఛన్ కూడా రావాలి అన్నకు. ఇదిగోండి ప్రజాపాలన దరఖాస్తులు చేసిండు, అయినా కానీ అన్నకు ఎటువంటి న్యాయం జరుగుతలేదు గవర్నమెంట్ నుంచి. సరే, అన్నకు ఆరు సంవత్సరాల నుంచి అంటే గత ప్రభుత్వం ఏం చేయలేకపోయింది, రెండున్నర సంవత్సరాలుగా కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ కొత్త ప్రభుత్వం కూడా ఏం చేస్తలేదు అన్నట్టే కదా. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ నిరుపేదలకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, షాడో మీడియా ప ఉండేదే నిరుపేదల పక్షాన. అన్నకు ఎట్టి పరిస్థితుల్లో చూద్దాం. ఇప్పటికే Siddipet లో చూస్తే చాలామంది డబుల్ బెడ్రూమ్ మూడు వేల రెండు వందల డబుల్ బెడ్రూమ్లు రెండు పడకల గదులు వస్తే దాంట్లో వెయ్యికి పైగా అమ్ముకున్నట్టు నాకు సమాక సమాచారం ఉంది. అదేవిధంగా ఎవరైతే అమ్ముకున్నారో అదంతా బయటికి తీసి ఇలాంటి ఎవరైతే అర్హులు నిజంగా డబుల్ బెడ్రూమ్ ఎవరికైతే కావాలో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ వచ్చేదాకా ఈ కొట్లాట ఇట్లా ఇట్లనే సాగిస్తా. ఇంకా ఎవరైతే నిజంగా అర్హులై ఉండి అన్నకి ఇప్పుడు ఏం లేదు, ఇక్కడ తిననికి తిండి ఇంకా లేదు, పాపం అన్న ఒక్కడే ఉంటుండు ఇంట్లో. ఇంట్లోకి లోపలికి వెళ్ళి చూస్తే మీకు ఆ వీడియో కూడా ప్లే చేస్తే మొత్తం దుమ్మున్నది, ఒక ఎవరు ఉండలేరు ఇంట్లో. ఇలాంటి వాళ్ళకి కదా మనం డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి. ఏదైతే మీరు పదవిని అడ్డు పెట్టుకొని డబుల్ బెడ్రూమ్ తీసుకొని ఈ అమ్ముకునే వాళ్ళకి ఎందుకు? ఏదైతే నా నా దృష్టికి వచ్చిందో వెయ్యి డబుల్ బెడ్రూమ్ల దాకా అమ్ముకున్నట్టు తెలిసింది. ఆ డబుల్ బెడ్రూమ్ ఏ ఫ్లాటు ఏ నెంబర్ అని ప్రతి ఒక్కటి ఆరాధీసి బయటికి లాగి అర్హులైన వాళ్లకు ఆ డబుల్ బెడ్ ఎవరైతే కొన్నారో, కొనే డబ్బు ఉన్నప్పుడు వాళ్ళు వేరే దగ్గర ఇంకా కొనుక్కోవచ్చు కదా.
ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళకు కొన్న వాళ్ళకు క్యాన్సిల్ చేయించి, వచ్చిన వాళ్ళకు క్యాన్సిల్ చేయించి ఇలా ఇలాంటి అన్న ఇప్పుడు మన రమేష్ అన్న ఉన్నాడు. రమేష్ అన్నకు ఎట్టి పరిస్థితిలో కావాలి, ఎక్కడ ఉండలేరు. అదేవిధంగా ఎవరైతే మీరు నిర్లక్ష్యం చేస్తున్నారో ఒక్కరోజు వచ్చి రమేష్ అన్నతోటి ఇక్కడ ఉండండి, మీకు అర్థమైద్ది అన్న ఎట్లున్నాడు, ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నాడు, ఏందనేది. అడ్డం పడ్డావా?
అడవట బుక్కింది నేను కక్కుతున్నారు
ఏడా ఈడనా? అరే అరే, ఈడ కమిలిపోయి ఉన్నది.
కక్కుతున్నారు. ఇంకా ఎటు వస్తుంది పనుకుంటున్నా కక్కుతున్నారా. ఇటు ఇటు వస్తే రాసిన ఈ కన్నడ వస్తే రాసిన తీసుకు వస్తే బొత్త తీసుకున్నాక అంత కక్కుని
ఏమన్నారు Siddipet లో చూపెట్టుకున్నప్పుడు?
మందు మందు పడుకున్నాను.
మందులు వాడమన్నారు. ఏది చూపెట్టు దెబ్బ ఒకసారి.
బొక్క బొక్క
ఒక్కక ఈడ. ఓకే ఓకే. మందులు తీసుకున్నావా మరి? మందులు తెచ్చుకున్నావా?
తీసుకున్నా, కండే తెచ్చిన మందు తీసుకున్నా.
గవర్నమెంట్ మందులు తెచ్చుకున్నావు.
అదే నిన్న ఇది అయిపోయినాయి మందులు. మళ్ళీ అడుగునంటే మళ్ళీ తను చేసి చేసి పంపిస్తా. నేను పోతాను ఆడికి, మళ్ళీ అడుగునంటే అతను కాదు చిట్టి ఇచ్చి పంపిస్తామని చెప్తాను చెప్పిన.
సరే సరే, ఎవరైనా అందుబాటులో ఉంటే పంపి మందులు తెప్పించుకో, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో. ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ నుంచి నీకు ఏదైతే నువ్వు కావాలనుకు నువ్వు అర్హుని కాబట్టి ఏదైతే కావాలనుకుంటున్నావో అది వచ్చేటట్టు చేద్దాం, సరేనా?
నమస్తే
ఎట్టి పరిస్థితుల్లో వచ్చేటట్టు చేద్దాం. పెద్దోని దండం పెట్టద్దు, మేమున్నదే మీలాంటి వాళ్ళ కోసం, మీకు మీకు పని చేయనీకే మేము ఉన్నాం.
సార్. నమస్తే సార్, నా పేరు కర్ర రమేష్. నేను Dubbaka బాగున్నాడు, Dubbaka విలేజ్. నాకు పక్షపాత వచ్చారన్న ఇప్పుడు ఇది గవర్నమెంట్ ఇది నాకు అది గవర్నమెంట్ తరపున ఇది కానీ రాలే, ఇంకా పెన్షన్ రాలే, డెబ్బై పెద్ద మిల్లు రాలే, అంతే కట్టాలి రాలే. కమిషన్ చెప్పన్న మొదటి కమిషన్
మున్సిపల్ కమిషనర్ది చెప్పు ఫస్ట్, సర్పంచ్ మీ కార్పొరేటర్ది చెప్పు.
ఇది
Ramaswamy, Palli Ramaswamy, eight three one seven five zero two eight two seven దగ్గర.
హలో
హలో,
అన్న, నమస్తే అన్న, నేను షాడో మీడియా నుంచి జర్నలిస్ట్ మాట్లాడుతున్నా. ఇప్పుడు ఈ కల్వ రమేష్ అనేట ఆయన ఉన్నాడు కదా అన్న, ఈయనకు ఈయన అప్లికేషన్ చేసిండు ఆ డబుల్ బెడ్రూమ్కి, అంత్యోదయ పింఛన్కి.
చేసిండు.
మరి ఏమైందన్న, డీలే అవుతుంది అంటే ఈయనకు ఎందుకు వస్తలేదు?
పెన్షన్ అనేది ఇప్పుడు ఎట్లుంటుంది అంటే ఇస్తుంది, గవర్నమెంట్ ఏమి ఇస్తారు కదా పెన్షన్.
ఓకే, ఈ డబుల్ బెడ్రూమ్ ఏమైందన్న, వీళ్ళు ఇల్లు కూడా బాగాలేదు కదా.
అయితే వాళ్ళు ఏం చెప్తారంటే ఒకసారి సోమవారం పోయి కలెక్టర్కి ఇచ్చినాం, కమిషన్ చేతిలో ఉండేది కాదు, కలెక్టర్కి ఇచ్చేస్తే వాళ్ళ చేతిలోకి వస్తుంది కదా. మనం ప్రజా ఉంటుంది కదా, సోమవారం ఉంటుంది కదా.
ప్రజావానికి ఈయన వెళ్ళిండు, నాకు రెండు మూడు సార్లు ప్రజావాణిలో కనబడ్డాడు. ఈయన ప్రాబ్లం సాల్వ్ అయితే ఒకసారి మీరు కేర్ తీసుకొని కొంచెం ఇది ఏదనేది చేయండి కదన్న కొంచెం.
ఏ ప్రజా నుంచి చెప్పినంత ఇప్పుడు ఏమంటున్నాం అంటే కమిషన్ చెప్పినా మనం ఆల్రెడీ అది అక్కడ మీరు వస్తే చేస్తారు కదా.
అదే ఈయన బాగా ఇబ్బందులలో ఉన్నాడు, ఇల్లు చూస్తే ఇంకా మంచి.
సరే, నేను మాట్లాడుతుంది కమిషనర్ మాట్లాడు.
ఓకే అన్న,
ఇది కలెక్టర్ మేడం చెప్పింది, కమిషనర్
కమిషనర్ సార్ చెప్పిందా?
చెప్పింది.
మరి ఏమన్నారు?
కమిషనర్ సార్ ఇస్తా ఇస్తానంటారు, మళ్ళా మా ఊరుకు ఇక్కడ కమిషనర్ సార్
ఇస్తా ఇస్తా అంటారు కానీ ఏం రెస్పాండ్ లేదు.
తను కరమంటారు.
ఎంఆర్ఓ సార్ని
అమ్మడు ఫోన్ నెంబర్, ఇది ఫోన్ నెంబర్, ఆయన ఫోన్ నెంబర్ ఉంది.
ఇచ్చిల్లా, మాట్లాడిల్లా?
మా నూట రెండు చూపిస్తానంటారు.
ఎవరు, ఎంఆర్ఓనా?
అమ్మ సార్.
ఎంఆర్ఓ సార్ నెంబర్ చెప్పు, ఫోన్ చేద్దాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
రైట్, చూస్తున్నారు కదా ఇది పరిస్థితి.
ఇక ఇంకా
ఎట్టి పరిస్థితిలో రమేష్ అన్నకైతే డబుల్ బెడ్రూమ్ వచ్చేలాగా మనం చేద్దాం అన్న. డబుల్ బెడ్రూమ్ వచ్చే వరకు ఈ షాడో మీడియా నీకు తోడుండి డబుల్ బెడ్రూమ్ వచ్చేదాకా నీతో ఉండి కొట్లాడతాం, పని అయ్యేలాగా చేస్తాం. మున్సిపల్ చైర్మన్ అయినా ఈయన
కమిషనర్ కమిషనర్
మున్సిపల్ కమిషనర్ మళ్ళీ నిన్న వైపు ఇచ్చినావా?
నేను ఇతనైతే నా పంపినని చూపిస్తాను, పంపినని చూపిస్తాను చూపిస్తాను మూతరు పంపినారు.
ఆ ఫోన్ పంపినట్టు చూపెట్టిలా?
మూడు పెట్టాను ఉంది చూసాను, పంపిండు పంపిండు
ముద్ర వేసిండు, స్టాంప్ వేసి ఉన్నది, పంపిండు. ఎవరు? మున్సిపల్ చైర్మన్ ఎంఆర్ఓకు పంపిండా?
మూడు కలెక్టర్కు.
ఎంఆర్ఓ సార్ కలెక్టర్కు పంపిండు. చూద్దాం మరి, ఒక చూద్దాం, ఒక ఐదారు రోజులు వారం రోజులు చూద్దాం. ఇది ఎట్లయినా టైం టేకింగ్ ప్రాసెస్. నేను ఇంకా వాళ్ళతో మాట్లాడదాం, మళ్ళీ పోయి మళ్ళీ ఫోన్లో వాళ్ళ టచ్ ఉండి మరి కలువ రమేష్ అన్నది ఏమైంది, అన్నకు డబుల్ బెడ్రూమ్ ఎట్లయినా వచ్చేటట్టు ఏంటని నేను ఇంకా మాట్లాడతా రోజు. ఇక ఇప్పుడు మాట్లాడినా కదా, ఇదే విధంగా రోజు ఫోన్ చేస్తా, రోజు ఫోన్ చేసి వాళ్ళతో అప్డేట్లు ఉంటా, ఎట్టి పరిస్థితుల్లో నీకు వచ్చేటట్టు చేస్తా.
ఈసారి ఈసారి ఏమంటారు, ఏమో ఒక్కసారి చెప్పింది అన్నీ తెప్పిస్తాను
ఎంఆర్ఓ సార్
అన్ని అన్ని ఎంఆర్ చెప్పితే అది ఇప్పిస్తాను.
ఐదు రోజులలో ఇప్పిస్తా,
అది నిమిషాల ఐదు నిమిషాలు ఇప్పిస్తాను ఇస్తారు కమ్యూనిటీ.
ఐదు నెలల్లో, ఐదు నిమిషాలలో ఇప్పిస్తా అన్నాడా? ఎవరు? Commissioner, municipal commissioner sir ఐదు నిమిషాలలో ఇప్పిస్తా అన్నాడా? సరే ఇక ప పని అనేది ఏదైనా తొందర కాదు, చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో నేను ఇంక ఇప్పుడు
అదే ఆడ ఆడ కండక్టర్ పోతే మాకు అది
Siddipet లో కలెక్టర్ ఆఫీస్కి పోయినావు.
అయితే అన్న ఈ మూడు తారీఖు కడితే నువ్వు మూడు తారీఖు చెప్పింది మేడం, మేడం చెప్పింది మూడు తారీఖు చెప్పింది మేడం దుబ్బ పెట్టు ఏంటండి. కానీ ఆయన చెప్తారు మళ్ళీ
ఎవరు?
కబడ్డీ చేస్తారు.
Commissioner sir. ఏమంటుండు కమిషనర్ సార్?
ఆయన మూడు మూడు చేస్తాను చేస్తాను
నిన్నేమైనా పైసలు అడుగుతుల్లా?
అడుగుతున్నా అడుగుతా అడుగుతా
ఎవ్వరు పైసలు అయితే అడగలే కదా ఇప్పటి వరకు. అదే మరి, ఎవరైనా పైసలు అడిగినా చెప్పు, నీకేం లేకనే నువ్వు వీడు ఉంటున్నావు.
నాకు నెక్స్ట్ తిన్నాను తిందామంటే
గదే మరి, ఇక ఎట్లుంటుంది, అట్లనే ఉంటారు కొందరు, పైసలు అడిగేటోళ్ళు ఉంటారు. అందుకే అంటున్నావు ఎవరైనా పైసలు అడిగితే ఎవ్వరికి ఇయ్యకు, నువ్వు అరు నువ్వు అరువు నువ్వు.
నెక్స్ట్ తిందామంటే తినలేదు.
అదే మరి, ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడదాం, మున్సిపల్ కమిషనర్ సార్తో మాట్లాడదాం, ఎంఆర్ఓ సార్తో మాట్లాడదాం, మీ సర్ప ఏదైతే కార్పొరేటర్ ఉన్నారో అందరితో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో నీకు మళ్ళీ ఏమైంది, ఎక్కడ దాకా వచ్చింది అనేది నేను మళ్ళీ నిన్ను ఒక వారం రోజులలో కలుస్తా. ఎట్టి పరిస్థితులలో నీకు డబుల్ బెడ్రూమ్ వచ్చేటట్టు, పింఛన్ వచ్చేటట్టు చేద్దాం. పింఛన్ అంటే ఇక ప్రభుత్వం ఇప్పుడు తెలిసింది ఎవరికి పింఛన్లు వస్తలేవు, సరే అది ఇంకా చేద్దాం.
సరే రమేష్ అన్న, ఎంఆర్ఓ గారు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. ఎంఆర్ఓ గారితో ఇంకా మాట్లాడి ఎంఆర్ఓ సార్ని మరి ఏమైంది ఇంకా రమేష్
చేస్తాను నేను చెప్తే డాక్టర్
ఇక వాళ్ళు బిజీగా ఉన్నారు కావచ్చు సార్ వాళ్ళు. సరే మాట్లాడదాం. ఏదైతే మీ కార్పొరేటర్తో మా అన్నతోటి మన పల్లె సామాన్ ఉన్నాడా అన్నతో మాట్లాడినా చేపిద్దామన్నాడు.
రామతమన్నా.
కమిషనర్ సార్ని కలుస్తా అన్నాడు. అన్న ఇంకా ఎట్టి పరిస్థితుల్లో నీ ఇల్లు అయ్యేటట్టు చూద్దాం. ఒకసారి నీ ఇల్లు ఇంకా నీ ఇల్లు ఇంకా చూద్దాం. అక్కడ చూసుకుంటే మొత్తం పైనుంచి పడుతుంది, ఇదంతా డస్టే. కింద ఇంకా చూపెట్టాను. ఇది ఉన్నది, ఈ ఉన్న ఇల్లు కూడా అన్నది కాదు, వాళ్ళ అన్న వాళ్ళ రమేష్ అన్న వాళ్ళ అన్నది. ఏదైతే ఇది చూడండి, ఇది మొత్తం పైన చూస్తే ఇది పాడుపడ్డ ఇల్లు లెక్క ఉన్నది. ఏదైతే ఈ ఇంట్లో ఎవరైనా ఉండగలుగుతారా? గవర్నమెంట్ ఎంతో మందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది. అన్న ఏది కొత్తగా ఏం కట్టియమంటలేడు కదా, ఎవ్వరికి ఇవ్వకుండా నాకు ఒక్కోనికే గవర్నమెంట్ నుంచి ఇల్లు కట్టియమని అడుగుతలేడు కదా. ఏదైతే డబుల్ బెడ్రూమ్లు అందరికీ ఇస్తున్నారో అదే విధంగా అన్న కూడా అర్హుడే, నాకు కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యని బతిలాడుకుంటుండు గవర్నమెంట్. అంతేగాని దబాయించి ఎవ్వరికి కట్టియకుండా నాకు ఒక్కోనికే కట్టిండ్రని అది ఉన్న స్కీమే. గవర్నమెంట్ నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నది. అన్న పరిస్థితి చూస్తే నాకే చాలా బాధాకరంగా ఉంది. ఎట్టి పరిస్థితిలో అన్నకు డబుల్ బెడ్రూమ్ వచ్చే విధంగా చేద్దాం. ఎందరో అనర్హులకు ఇచ్చిళ్ళు, నేను అది ఇంకా బయటికి తీసే ప్రయత్నమే చేస్తున్నా. ఎట్టి పరిస్థితిలో అది డబుల్ బెడ్రూమ్లు ఎవరెవరికి వచ్చినాయి అనేది ప్రతిదీ బయటికి తీస్తా. అర్హులైన వాళ్ళకి రాలేదు, అనర్హులకు వచ్చింది, వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోయిళ్ళు. అది బయటికి తీసి ఇలాంటి అర్హులకు నా తరపున ఒక్క కుటుంబమైన బాగుపడాలని ముందుకొచ్చిన. అదేవిధంగా నాకు ఎవరెవరైతే కాల్ చేసిలో ప్రతి ఒక్కళ్ళ ఇంటికి నేను చేరుకుంటా. మొన్న చెప్పిన విధంగానే కింద ఉన్న నా నెంబర్కి కాల్ చేయండి. మీకు న్యాయం జరుగుతలేదు అన్నప్పుడు షాడో మీడియా మీ తరపున ఉంటుంది, అక్కడ కొట్లాడదాం.